Hyderabad పరిధిలోని ఆసుపత్రులపై పేషెంట్ల లోడ్ పెరిగింది. గత నెల రోజుల నుంచి సీజనల్ వ్యాధుల వ్యాప్తి పెరగడంతో ఓపీ డబుల్ అయింది. ఇన్పేషెంట్లలోనూ 20% పెరిగాయని ఆయా ఆసుపత్రుల డాక్టర్లు చెబుతున్నారు. గాంధీ, ఉస్మానియా, నీలోఫర్ ఫీవర్ ఆసుపత్రులకు రద్దీ ఎక్కువైంది. దగ్గు, జలుబు, జ్వరం, ఒళ్ళు నొప్పులు, డయేరియా వంటి సీజనల్ లక్షణాలతో పేషెంట్లు హాస్పిటల్స్కు వస్తున్నారు. చాలామంది ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లోని వైద్యులను ఆశ్రయించినా వారం నుంచి 10 రోజుల వరకు ఈ సీజనల్ సింప్టమ్స్ తగ్గకపోవడంతో బాధితులు టీచింగ్ దవాఖానాలకు పరుగులు పెట్టాల్సి వస్తున్నది. డెంగ్యూ వైరల్ ఫీవర్లతో అడ్మిషన్లు పెరుగుతున్నట్టు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు 3000కు పైగా డెంగ్యూ కేసులు తేలగా వీరిలో 80% పేషెంట్లు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే నమోదయ్యాయి. ఇందులో 50% మంది వివిధ హాస్పిటల్లో అడ్మిట్ అయి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్లేట్లెట్స్ పడిపోవడం, నీరసం, తీవ్రమైన తలనొప్పి వంటి లక్షణాలు డెంగ్యూ బాధితుల్లో ఎక్కువగా కనిపిస్తున్నాయని గాంధీ ఆసుపత్రికి చెందిన ఓ ప్రొఫెసర్ చెప్పారు. అనధికారికంగా డెంగ్యూ కేసులు రెట్టింపు స్థాయిలోనే ఉన్నాయని డాక్టర్లు వెల్లడిస్తున్నారు. గాంధీ ఆసుపత్రులలో మాతా శిశు సంరక్షణ కేంద్రంతో కలుపుకొని దాదాపు 1300 బెడ్లున్నాయి. ప్రతిరోజు ఓపీకి 3000 మందికి పైగానే వస్తున్నారు. వీరిలో సుమారు 25% చొప్పున ఇన్ పేషెంట్లు అడ్మిట్ అవుతున్నట్టు సమాచారం. వైద్యారోగ్య శాఖ లెక్కల ప్రకారం ప్రస్తుతం వివిధ విభాగాల్లో 362 మంది డాక్టర్లు, 119 సీనియర్ రెసిడెంట్లు, 723 పీజీలు, 287 మంది నర్సింగ్ ఆఫీసర్లు వర్క్ చేస్తున్నారు. మిగతా కేడర్తో పోల్చుకుంటే నర్సింగ్ స్టాఫ్ చాలా తక్కువగా ఉన్నారు. పైగా ఇటీవల జనరల్ ట్రాన్స్ఫర్లలో దాదాపు 70 మంది నర్సింగ్ ఆఫీసర్లు బదిలీ అయ్యారు. ఆయా స్థానాల్లో ఇంకా కొన్ని ఖాళీగానే ఉన్నట్టు తెలిసింది. ఇండియన్ పబ్లిక్ హెల్త్ స్టాండర్డ్స్ ప్రకారం ప్రతి జనరల్ వార్డులో 6 పేషెంట్లకు ఓ నర్సింగ్ ఆఫీసర్ ఉండాలి. ఐసీయూలో 1:1, ఎన్ఐసీయూలో 1:3 రేషియోలో ఉండాలి. 8 గంటలకు ఓ షిఫ్ట్ చొప్పున ప్రతిరోజు 3 షిఫ్టుల్లోనూ నర్సింగ్ ఆఫీసర్లు ఉండాలి. ఈ లెక్కన గాంధీలో ప్రస్తుతం ఉన్న బెడ్ల సంఖ్యకు అనుగుణంగా దాదాపు మరో 300 నర్సింగ్ ఆఫీసర్లు అవసరమున్నదని స్వయంగా ఆఫీసర్లే వివరిస్తున్నారు. ప్రస్తుతం 100 మంది ఉన్న ఒక వార్డులో కేవలం 3 నర్సింగ్ ఆఫీసర్లతో నెట్టుకు వస్తున్నామని ఓ ప్రొఫెసర్ వెల్లడించారు. పైగా వీళ్ళంతా 2021 నుండి 2024లో నియామకాల్లో చేరిన వాళ్లేనని, సీనియర్ నర్సింగ్ ఆఫీసర్లు కొరత ఉన్నదని వివరించారు. నీలోఫర్లో దాదాపు 1250కు పైగా బెడ్లున్నాయి. శాంక్షన్ పోస్టుల ప్రకారం ఇప్పటికే 92 ఖాళీలుండగా జనరల్ ట్రాన్స్ఫర్లలో 23 మంది ఇతర ప్లేస్లకు వెళ్తారు. ఉస్మానియాలో దాదాపు 1200 బెడ్లుండగా 266 మంది డాక్టర్లు, 218 మంది సీనియర్ రెసిడెంట్లు, 1638 పీజీలు, 263 మంది నర్సింగ్ ఆఫీసర్లు ఉన్నారు. ఇటీవల జనరల్ ట్రాన్స్ఫర్లో 115 మంది ఇతర ప్రాంతాలకు వెళ్ళగా కేవలం 25% స్థానాలు మాత్రమే భర్తీ అయ్యాయి.
ఈ లెక్కన బెడ్ల సంఖ్య ప్రకారం ఉస్మానియాకు దాదాపు మరో 200 మంది నర్సింగ్ ఆఫీసర్లు అవసరం. ఫీవర్ హాస్పిటల్లో కూడా ఇదే తరహాలో ఉన్నది. ప్రతిరోజు దాదాపు 800కు పైనే ఓపీ కంటిన్యూ అవుతుంది. డెంగ్యూ, డయేరియా, వైరల్ ఫీవర్ల వార్డులన్నీ ఫుల్ అయ్యాయని ఓ డాక్టర్ తెలిపారు. డైలీ ఓపీకి వచ్చే ప్రతి 10 మందిలో ఒకరికి వైరల్ ఫీవర్ కన్ఫర్మ్ అవుతుందని, మిగతా వాళ్లకు సాధారణ లక్షణాలే ఉంటున్నాయని డాక్టర్లు వివరిస్తున్నారు. మరోవైపు 2 నెలల వరకు డెంగ్యూ, వైరల్ ఫీవర్ కేసులు భారీగా నమోదయ్యే ప్రమాదముందన్నారు. ఇక ఏజెన్సీ ఏరియాల్లో ప్రతి ఇంట్లో వైరల్ ఫీవర్స్ బాధితులు తేలుతున్నారు. దీంతో దోమల నివారణ కోసం రాష్ట్ర వ్యాప్తంగా 14 లక్షల ఆయిల్ బాల్స్ సిద్ధం చేశారు. దాదాపు 11,325 గ్రామ పంచాయతీల్లో యాంటీ లార్వల్ మందు పిచికారీ చేయాలని సర్కార్ ఆదేశాలిచ్చింది. అంతేకాక 12,682 గ్రామాల్లో జ్వర సర్వేలు నిర్వహించి ముందుగానే ప్రివెంటివ్ మెడిసిన్స్ కిట్లు పంపిణీ చేయాలని వైద్యారోగ్య శాఖ అన్ని జిల్లాలకు ఉత్తర్వులిచ్చింది. 8,000 మంది ఏఎన్ఎంలు, 37,000 మంది ఆశాలు ఇంటింటికి తిరిగి ఫీవర్ సర్వేను నిర్వహిస్తున్నారు.